అబ్బా, ఈ యాడ్స్కి పెట్టే ఖర్చు తడిసిమోపెడవుతుందా? అసలు marketing అంటే డబ్బు తగలేయడమేనా? కాదు, నమ్మకాన్ని సంపాదించడం. ఈరోజు మనం అదే చూద్దాం. డబ్బుతో పని లేకుండా కేవలం సంబంధాలతో బిజినెస్ని ఎలా కట్టాలో తెలుసుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది, చూడండి. అసలు యాడ్స్ లేకుండా బిజినెస్ నడుస్తుందా? ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి మైండ్లో ఉండే డౌట్ ఇదే. ఇంత కాస్ట్లీ యాడ్స్ లేకుండా కస్టమర్లను ఎలా లాగాలి? అసాధ్యమనిపిస్తుంది కదా? కానీ కొన్ని వందల సంవత్సరాలుగా ఒక కమ్యూనిటీ ఈ సీక్రెట్ని ఛేదించి సక్సెస్ఫుల్గా చేస్తుంది. దాన్నే మార్వాడీ marketing అంటారు. అంటే గట్టిగా అరిచి అటెన్షన్ తెచ్చుకోవడం కాదు, మెల్లగా వాళ్ళ మనసుల్లోకి వెళ్ళిపోవడం. సౌండ్తో కాదు, సర్వీస్తో పేరు తెచ్చుకోవడమన్నమాట. ఇది marketing ని ఒక సేల్గా చూడదు, ఒక రిలేషన్షిప్ బిల్డింగ్ ప్రాసెస్లా చూస్తుంది. దీనంతటికీ బేస్ ఏంటో తెలుసా? వర్డ్ ఆఫ్ మౌత్, అంటే మౌత్ పబ్లిసిటీ. ఇది చాలా పాతదే కాదు, అన్నిటికన్నా పవర్ఫుల్ marketing సిస్టమ్. మనమిప్పుడు చూస్తున్న ఈ ఫేస్బుక్ యాడ్స్, గూగుల్ యాడ్స్ వీటన్నిటికన్నా ఎన్నో ఏళ్ల ముందు నుంచి ఇదే ఉంది. ఈ మార్వాడీ marketing అనేది ఒక 3 పిల్లర్స్ మీద నిలబడి ఉంది. అవి ప్రతిష్ఠ, విశ్వసనీయత మరియు సంబంధాలు. ఇవి యాడ్స్ లాగా జనాల్ని బలవంతంగా లాక్కొన్రావు, న్యాచురల్గా అట్రాక్ట్ చేస్తాయి. అసలు ఫార్ములా ఒకటే, వస్తువు అమ్మే ముందు మనమీద నమ్మకాన్ని అమ్మాలి. అసలు ఈ మౌత్ పబ్లిసిటీకి ఇంత పవర్ ఎందుకుంటుంది? చాలా సింపుల్ రీజన్. జనాలు పోస్టర్లు నమ్మరు, తోటి మనుషుల్ని నమ్ముతారు. ఎందుకంటే ఒకరు చెప్పే మాట వెనుక ఎమోషన్ ఉంటుంది, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, నమ్మకం ఉంటుంది. యాడ్లో ఇవేవి ఉండవు కదా. ఓకే, ఇదంతా పాతకాలం సోది అనుకుంటే పొరపాటే. ఇప్పుడున్న డేటా కూడా ఇదే చెప్తోంది. రీసెంట్గా 2024 నీల్సన్ ఇండియా స్టడీ ఏం చెప్తోందంటే, 92% మంది ఇండియన్స్, అంటే 10లో 9 మందికి పైగా యాడ్స్ కంటే ఫ్రెండ్స్, ఫ్యామిలీ చెప్పే మాటల్నే ఎక్కువ నమ్ముతారట. చూడండి, ఇప్పటికీ ఈ ఫార్ములా ఎంత పవర్ఫుల్లో. ఇప్పుడు డేటా ప్రూవ్ చేస్తున్న ఈ విషయాన్నే మార్వాడీలు ఎప్పటినుంచో చెప్తున్నారు. వాళ్ల మాటల్లో చెప్పాలంటే, ఏక్ ఖుష్ కస్టమర్ 10 కస్టమర్ లాయే. అంటే ఒక్క కస్టమర్ను హ్యాపీగా చేస్తే చాలు, వాళ్లే మన బెస్ట్ marketing ఏజెంట్స్. ఎలాంటి ఖర్చు లేకుండానే మరో 10 మందిని తీసుకొస్తారు. సరే, దీనికొక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఏలూరు రోడ్ దగ్గర ఒక హార్డ్వేర్ షాప్ ఉంది. దానికి బ్యానర్లు లేవు, యాడ్స్ లేవు, ఏమీ లేవు. అయినా సరే ఆ ఏరియాలో అదే నంబర్ 1. ఎలా సాధ్యం? వాళ్ల సక్సెస్ వెనుక ఉన్న అసలు సీక్రెట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఏం చేస్తారంటే, తూకంలో అస్సలు మోసం చెయ్యరు, తప్పుడు మెటీరియల్ ఇవ్వరు, చిన్న చిన్న సలహాలు ఫ్రీగా ఇస్తారు. ఎవరైనా రీప్లేస్మెంట్ అడిగితే పక్కా షాపుల కన్నా ముందే ఇచ్చేస్తారు. అన్నిటికన్నా ముఖ్యంగా కస్టమర్ల పేర్లు గుర్తుపెట్టుకుంటారు. ఇవన్నీ చాలా చిన్న విషయాల్లా అనిపించొచ్చు, కానీ ఇలాంటి చిన్న చిన్న పనులే తరతరాలుగా నిలిచేంత పెద్ద పేరుని తెచ్చిపెడతాయి. ఎందుకంటే వాళ్లకి ప్రతిష్ఠ అనేది marketing స్ట్రాటజీ కాదు, వాళ్ల బిజినెస్ కల్చర్లోనే ఉంది.
ఓకే, పేరు సంపాదించడం వరకు బాగుంది. కానీ ఆ పేరు నలుగురికి తెలిసేలా విజిబిలిటీని ఎలా తీసుకురావాలి? అది గట్టిగా అరవకుండా. ఇప్పుడు ఆ పాయింట్ గురించి మాట్లాడుకుందాం. చాలామంది విజిబిలిటీ అంటే పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టడం, సౌండ్ చెయ్యడం అనుకుంటారు. కానీ మార్వాడి పద్ధతిలో విజిబిలిటీ అంటే అది కాదు. అరవడం కాదు, గుర్తుండిపోవడం. నమ్మకం ఎక్కడ పెరుగుతుందో అక్కడే అసలైన విజిబిలిటీ స్టార్ట్ అవుతుంది. చివరికేమవుతుందంటే మన ఫేసే మన బ్రాండ్కి పెద్ద యాడ్ అయిపోతుంది. ఇక్కడ వాళ్లదొక సూపర్ మైండ్ సెట్ ఉంది. ఒక కంప్లైంట్ అనేది కస్టమర్ను ఎప్పటికీ మనవాడిగా మార్చుకోవడానికి దొరికిన ఒక అవకాశం. చూసారా? కంప్లైంట్ను ప్రాబ్లంలా చూడరు, ఆపర్చునిటీలా చూస్తారు. వాళ్ల ఇష్యూని జాగ్రత్తగా సాల్వ్ చేస్తే చాలు, వాళ్ళు లైఫ్ లాంగ్ మనతోనే ఉంటారు. ఇంతకన్నా గొప్ప లాయల్టీ ఇంకేముంటుంది? మళ్ళీ ఇప్పుడున్న సర్వేలు కూడా ఇదే చెప్తున్నాయి. 2023 ఎడెల్మాన్ ట్రస్ట్ బారోమీటర్ ప్రకారం 75% మంది, అంటే నలుగురిలో ముగ్గురు ఒక బ్రాండ్ని ఎంచుకోవడానికి మెయిన్ రీజన్ నమ్మకం అని చెప్తున్నారు. ప్రైస్, యాడ్స్ ఇవన్నీ తర్వాతే. సో నమ్మకమే మన బిజినెస్కి అసలైన ఆస్తి. సరే, ఈ పాత సూత్రాలు ఇప్పటి డిజిటల్ వరల్డ్కి సెట్ అవుతాయా? 100%. కొత్త తరం మార్వాడి వ్యాపారస్తులు ఇదే సూత్రాల్ని సోషల్ మీడియాలో ఎలా వాడుతున్నారో చూద్దాం. వాళ్ళకి తెలుసు, డిజిటల్ ప్లాట్ఫామ్స్ రిలేషన్స్ని రీప్లేస్ చేయవు, ఇంకా స్ట్రాంగ్ చేస్తాయని. సోషల్ మీడియాలో కూడా వీళ్ల స్టైల్ వేరు. మామూలుగా అయితే గ్లామర్, పోజ్లుంటాయి. కానీ వీళ్ళు లైవ్ వర్క్, తెర వెనుక ఏం జరుగుతోందో చూపిస్తారు. ఆఫర్ల గురించి అరవకుండా నాలెడ్జ్ షేర్ చేస్తారు. ఏవేవో యాడ్స్ కాకుండా సింపుల్గా ఒకేలా బ్రాండింగ్ మెయింటైన్ చేస్తారు. సంబంధాల్ని పక్కన పెట్టకుండా వాటిని ఇంకా బలంగా కడతారు. ఇదే నమ్మకాన్ని సంపాదించే డిజిటల్ స్టోరీ టెల్లింగ్. మళ్ళీ ఇవి ఊరికే మాటలు కాదు, రిజల్ట్స్ కూడా ఉన్నాయి. 2024 లింక్డ్ఇన్ స్టడీ ఏం చెప్తోందంటే, ఇలాంటి నిజాయితీ పద్ధతి ఫాలో అయ్యే బిజినెస్లు మిగతా వాటికన్నా 3 రెట్లు, 3x ఫాస్ట్గా గ్రో అవుతున్నాయట. సో ఈ పద్ధతి ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఓకే, ఇప్పటిదాకా మనం థియరీ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ లెసన్స్ని ప్రాక్టికల్గా ఎలా అప్లై చేయాలో ఒక సింపుల్ 3 స్టెప్ ప్లాన్ చూద్దాం. స్టెప్ 1, మన కస్టమర్లనే మన marketing ఏజెంట్స్గా మార్చాలి. ఎలా? సింపుల్. వాదన లేకుండా రీప్లేస్మెంట్ ఇవ్వాలి. లాయల్ కస్టమర్లకు అప్పుడప్పుడు సర్ప్రైజ్ అప్గ్రేడ్స్ ఇవ్వాలి. వాళ్ల ప్రిఫరెన్సెస్, బర్త్డేస్ లాంటివి ఒక కస్టమర్ మెమరీ బుక్లో రాసి పెట్టుకోవాలి. ఈ చిన్న పనులు చాలా పెద్ద రిజల్ట్స్ ఇస్తాయి. స్టెప్ 2, నమ్మకం మీద ఆధారపడిన విజిబిలిటీని క్రియేట్ చేయాలి. వారానికి ఒక్కసారైనా ట్రేడ్ మీటింగ్స్కి వెళ్ళాలి. పీక్ అవర్స్లో మనమే షాపులో లేదా ఆఫీస్లో ఉండాలి. ఓనర్ కనపడితే కస్టమర్కి ఒక ధైర్యం. ఏ ప్రాబ్లం వచ్చినా 24 గంటల్లో సాల్వ్ చేయాలి. ఇదే అసలైన విజిబిలిటీ.
ఇక ఫైనల్గా స్టెప్ 3, డిజిటల్ ప్లాట్ఫామ్స్ని మార్వాడీ స్టైల్లో వాడాలి. మన లగ్జరీని కాదు, మన పనిని పోస్ట్ చెయ్యాలి. వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లో రోజుకి ఒక్క స్టోరీ అయినా షేర్ చెయ్యాలి. కస్టమర్స్ ఇచ్చే మంచి ఫీడ్బ్యాక్ని, అంటే టెస్టిమోనియల్స్ని వారానికి ఒకసారి అప్లోడ్ చెయ్యాలి. మన పనిలో ఉన్న నిజాయితీని చూపిస్తే అదే బెస్ట్ బ్రాండింగ్.
అన్నిటికన్నా చివరగా ఒక గోల్డెన్ రూల్. ఇది Marwadi financial principle: profit first, promotion later. అంటే ముందు లాభం, ఆ తర్వాతే ప్రచారం. బిజినెస్ నుంచి నిలకడగా డబ్బు రావడం మొదలయ్యాకే యాడ్స్ గురించి ఆలోచించాలి. ఫస్ట్ బిజినెస్ని సెట్ చెయ్యాలి, ఆ తర్వాతే దాని గురించి పబ్లిసిటీ చేసుకోవాలి.
మొత్తం ఈ మార్వాడీ marketing ఫిలాసఫీని ఒక్క ప్రశ్నలో చెప్పొచ్చు. మెరిసిపోయే క్యాంపెయిన్స్ కావాలా, లేక ప్రతిష్ఠ, విశ్వసనీయత, సంబంధాలతో కట్టుకున్న మన క్యారెక్టరే మన బెస్ట్ క్యాంపెయిన్గా ఉండాలా? ఆలోచించండి.